Hi friends, welcome to Rajeshwari vlogs. ఈరోజు నేను కాకరకాయ పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ కాకరకాయ పులుసు తయారు చేయడానికి నాలుగు మీడియం సైజ్ కాకరకాయలు తీసుకున్నాను. ముందుగా ఒక కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడైన తర్వాత అందులో వన్ టీ స్పూన్ జీలకర్ర వేయాలి. తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి వేయాలి. ఒక రెండు మిరపకాయలు కట్ చేసి వేయాలి. ఇది కాస్త మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ ఉప్పు వేయాలి. ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ ఉప్పు వేయాలి. ఉప్పు వేసి కాస్త కలుపుకొని ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ కాకరకాయని నేను పీల్ చేయలేదు, పీల్ చేయకుండానే కట్ చేశాను. తర్వాత ఇందులోపల సీడ్స్ కూడా తీసేయలేదండి, అలాగే సన్న ముక్కలుగా కట్ చేశాను. ఆనియన్స్ని మరీ ఎక్కువగా వేగనివ్వద్దు. కొద్దిగా వేగిన తర్వాత ఈ కాకరకాయలు వేసేయాలి. కాకరకాయలతో పాటు ఆనియన్స్ కూడా వేగిపోతాయి. కాకరకాయలని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా మగ్గనివ్వాలి. ఈ కాకరకాయలు మగ్గిన తర్వాత వన్ టీ స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేసి మంచిగా కలుపుకొని ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వేయాలి. అల్లం వేసి మంచిగా కలుపుకోవాలి. అల్లం కూడా కాసేపు మగ్గనివ్వాలండి. తర్వాత టూ టీ స్పూన్స్ కారం వేస్తున్నాను. మీరు ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు. నేను టూ టీ స్పూన్స్ వేసాను.
కారం వేశాక ఒక టూ మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టుకోండి. నేను వన్ కప్ చింతపులుసు వేశాను. చింతపులుసు వేసిన తర్వాత ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలండి. ఇది కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో కొంచెం బెల్లం వేయాలి. నేను కొద్దిగా బెల్లం వేస్తున్నాను. బెల్లం వేసి కలుపుకోవాలి. బెల్లం లేకపోతే షుగర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి కలుపుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేయాలి. ధనియాల పొడి వేసి కాస్త కలుపుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి వేయాలి. వేసి కలుపుకోండి. కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా మగ్గనివ్వాలి. కాకరకాయలు మంచిగా మగ్గిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని పైనుంచి వేసుకోవాలి. ఇంతేనండి, కాకరకాయ పులుసు రెడీ. మీకు గనక ఈ కాకరకాయ పులుసు వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you. Please subscribe my channel Rajeshwari Vlogs. Thank you friends.